దురదృష్టకర సంఘటనలు మనకి రీసెంట్గా ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఒకటి నిన్న మళ్ళా పర్వాడ ఫార్మాసిటికల్స్లో సినర్జీన్ అండ్ కంపెనీలోని రెండు ఇన్సిడెంట్లు జరగడం జరిగింది విషయం ఏంటంటే ఎసెన్షియా ఫార్మా కంపెనీలోని ఇన్సిడెంట్ మనకి టూ ఓ క్లాక్ ఆ టైంకి జరిగిన వెంటనే వితిన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్లోనే ప్రభుత్వ యంత్రాంగమైన మన కలెక్టర్ గారు ఎస్పీ గారు జేసీ గారు అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వితిన్ ఇన్ వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం అంతా కూడా యజమాన్యం అంతా కూడా అక్కడ చేరుకున్నారు ఆ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు సుమారుగా అక్కడ జరిగింది చాలా అతి పెద్ద ప్రమాదం ఆ ప్రమాదం నుంచి బయట కాపాడడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి దగ్గర దగ్గర పదిహేను మందిని రెస్క్యూ ఆపరేషన్లో రక్షించడం కూడా జరిగింది అది కనుక ఇన్ టైంలో జరగకుండా ఉండుంటే ఇంకా మనకి మృతుల సంఖ్య పెరిగేది సీరియస్గా ఇంజూరీ అయిన వాళ్ళు ఒక ఇరవై మంది కొంచెం పాక్షికంగా ఇంజూర్ అయిన వాళ్ళు ఒక పద్దెనిమిది మంది కూడా ఉండటం ఈరోజు ఇప్పుడు ఇప్పటికీ కూడా హాస్పిటల్స్లో ఉండటం అనేది మనందరం కూడా చూస్తున్నాం అంటే సుమారుగా పదిహేడు మంది చనిపోయిన తర్వాత ఇమీడియ అంతకు ముందే ఇమీడియట్గా రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ ఫైర్ని కంట్రోల్ చేసే విషయంలోని కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గర మంటలు ఆర్పిన తర్వాత ఆ రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ జరిగి ఏవైతే డెడ్ బాడీస్ని బయటికి తీసుకొచ్చారో ఆ డెడ్ బాడీస్ అన్నింటినీ కూడా ఫర్ కన్సర్న్ ఇక్కడ కొంతమంది ఎన్టీఆర్ హాస్పిటల్కి కొన్ని కేజీహెచ్కి తరలించి మిగతా వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా ఎక్కడ ఎక్కడ హాస్పిటల్స్ ఉన్నాయో అన్నింటి దగ్గరికి పంపించడం జరిగింది అయితే నన్ను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదే రోజు మాకు హోమ్ డిపార్ట్మెంట్ తాలూకా రివ్యూ జరగటం రివ్యూ అయిన తర్వాత సీఎం గారు నన్ను ఆదేశించడం మీరు ఇమీడియట్గా మేము బయలుదేరి వెళ్ళామంటే బై రోడ్ నేను నైట్ ట్వెల్వ్ థర్టీకి ఇక్కడ చేరుకుంది ట్వెల్వ్ థర్టీ నుంచి మరస్ట్ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్ళినంత వరకు కూడా నేను ఆ ఫార్మా ఆ ఫార్మా కంపెనీ దగ్గర నేను కూడా స్టే చేశాను అంటే సుమారుగా అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఫర్దర్గా ఎటువంటి సంఘటనలు జరగకూడదు అక్కడ జరిగిన వాటికి వాళ్ళకి సహాయ చర్యల్లో పాల్గొనాలి నెక్స్ట్ డే సీఎం గారు వస్తారన్నారు ఆ ప్రోగ్రామ్ కూడా మనం ఒకసారి దగ్గరుండి సార్ కండి చూపించాలి ఎక్స్ప్లెయిన్ చేయాలని ఒక మంత్రిగా ఉన్న మే నేను కొనతాల రామకృష్ణ గారు మాతో పాటు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మాతో పాటు ఉన్నారు నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నిన్న పులివెందుల ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారు వచ్చి ఉమాప్రేమ్ ఉషా ప్రైమ్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని సందర్శించి బయటకు వచ్చి ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోలేదు అధికారులు ఎవరూ రాలేదు మంత్రులు ఎవరు రాలేదు మంత్రులు ఎవరు స్పందించలేదు అంటే ఈయన సాక్షి టీవీ ఏ కాకుండా మిగతా ఛానల్స్ కూడా చూస్తే అసలు ఎవరు వచ్చారు అందు అక్కడికి ఎవరు స్పందించారు ఎవరు ఎందుకు మీటడికి ఏ సహాయ చర్యలు తీసుకున్నారన్న సంగతి తెలిసిద్ది తెలిసే తెలియకుండా ఏదో మైకులు పెట్టారు కదా నాకు ఏదో ఏదో సవాల్ మీద పేరాలు వెళ్ళుకునే టైంకి వచ్చింది కదా నేను వచ్చి మాట్లాడతాను అనుకుంటే గనక అవ్వదు కదా ఈరోజు మేమందరం అంత అన్ని అంత సిచ్యువేషన్స్లో కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ లాంటి వాళ్ళు కూడా వచ్చి పదిహేను మందిని కాపాడటం ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు అన్ని కూడా క్లియర్ చేయటం ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కనీసం పబ్లిక్ ఏదైనా మళ్ళా కోపాలకి గురి కాకుండా వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఇన్ని మేమందరం కూడా చేసి అది కూడా ఏంటి యజమాని స్పందించలే యజమాని స్పందించలేదు యజమాని సంబంధించి ఎవరు కూడా లో మా దగ్గరికి రాలేదు అయినా కూడా ఇమీడియట్గా గవర్నమెంట్ అంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారని గవర్నమెంట్ గబగబా స్పందించి అన్ని చేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కుటుంబాలకి కోటి రూపాయలు కాంప కాంపన్సేషన్ కూడా అనౌన్స్ చేసి ఇమీడియట్గా ఎవరికైతే తీవ్రంగా గాయపడిన వాళ్ళకి యాభై లక్షలు అదేవిధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి పాతిక లక్షలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు ఓ పక్క నుంచి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవ్రీ టైం మానిటర్ చేస్తూ అర్ధరాత్రి వరకు మానిటర్ చేస్తూ నెక్స్ట్ డే మార్నింగ్ అంత వర్షంలోని కూడా ముందు మెడికవర్ హాస్పిటల్కి కేజీహెచ్కి వెళ్ళి వాళ్ళని పరామర్శించి మళ్ళా సీన్లోకి వచ్చారు ఎక్కడైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ జరిగిన ప్లేస్కి చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు వచ్చారు అక్కడికి వచ్చి మొత్తం అంతా పరిశీలించి అక్కడ ఉన్న అఫీషియల్స్ అందరితోని కూడా రివ్యూ ఏర్పాటు చేసి తర్వాత పబ్లిక్ అడ్రస్ చేసి ప్రెస్కి అడ్రస్ చేసి తర్వాత అక్కడ నుంచి ఆయన బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇమీడియట్గా కాంపన్సేషన్స్ అందరికీ అందాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి పంపించడం జరిగింది ఇరవై నాలుగు గంటల గడవక ముందే ఆయన అనౌన్స్ చేసిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కోటి రూపాయల పరిహారము ప్రతి ఒక్క ముదురుని మృతుని కుటుంబానికి కూడా వెళ్ళింది అతను మళ్ళీ అనౌన్స్ చేసి ఆయనకి ఇరవై నాలుగు గంటలు కాకముందే ప్రతి ఒక్కరికి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళినాయి చెక్కులు చెక్లు తీసుకెళ్ళివ్వడం కాదండి యాభై లక్షల రూపాయలు తీవ్రంగా గాయపడిన వాళ్ళు ఇరవై మందికి యాభై లక్షల రూపాయలు అదేవిధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి పద్దెనిమిది మందికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి కూడా ఆర్టీజీఎస్ చేసి వాళ్ళకి ఆ కన్ఫర్మేషన్ పత్రాలు కూడా మేము ఇవ్వడం జరిగింది ఇన్ని జరిగితే కాంపన్సేషన్ ఇవ్వలేదు కాంపన్సేషన్ ఇవ్వకపోతే ధర్నా చేస్తాను నువ్వు ధర్నాయే చేయాలంటే చాలా సంఘటనలు నేను చెప్తా దానికొచ్చి ధర్నా చే అప్పుడు మాట్లాడుకుందాం అంతే తప్పించి ఏదో అంటారు కదా అయిపోయిన పెళ్ళికొచ్చి వచ్చి బాధలు చేస్తుంటాడు ఇప్పుడు విషయం ఏంటంటే అయిపోయింది అక్కడ సిచ్యువేషన్ అంతా కాంపన్సేషన్స్ నువ్వు ఏదైతే డిమాండ్ చేసా కాంపన్సేషన్ అయినా వెళ్ళిపోయినాయి వెళ్ళియో లేదో తెలియకుండా అక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాం మాట్లాడితే ఎల్జీ పాలిమర్స్ గురించి మాట్లాడుతాం అరే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన వెంటనే నేను వచ్చేసాను అన్నట్టు అరే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన తర్వాత యాజమాన్యాన్ని ఎక్కడ పిలిపించుకున్నావు నీ సీన్లోకి అసలు వెళ్ళేవా ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన ప్లేస్లోకి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్ళాడా అసలు ఒకసారి మీరు ఒకసారి ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ ప్లేస్లోకి వెళ్లకుండా ఎక్కడో హాస్పిటల్లో ఉన్న బాధితులను పరామర్శించి బయటకు వచ్చేసి ఎవరైతే పన్నెండు మంది యాక్చువల్గా చనిపోయింది పదిహేను మంది స్పాట్లో చనిపోయింది పన్నెండు మంది మూడు రోజుల తర్వాత ఒక ముగ్గురు చనిపోయారు పన్నెండు మందికి కోటి రూ పదిహేను మందికి కోటి రూపాయలు పరిహారం అందజేసి ఆ లాస్ట్లో చనిపోయిన ముగ్గురికి కూడా ఈ రోజుకి కూడా ఒక రూపాయి అందలేదు తెలుసా మీకు ఏదైతే కాంపెన్సేషన్ కోటి రూపాయలు అనౌన్స్ చేశారో చాలామందికి ఆ మృతులకి కూడా ఈ రోజుకి కూడా కాంపెన్సేషన్ అందలేదు ఐదు సంవత్సరాలు పైన అయిపోయింది ఈ రోజుకి మళ్ళా పైగా గాయపడిన వాళ్ళ గురించి తీవ్రంగా గాయపడిన వాళ్ళ గురించి మాట్లాడతారు నా దగ్గర ఒక వీడియో కూడా ఉంది మీరు చూస్తే మీరు అంటే వీళ్ళు మా ఇప్పుడు ఇప్పుడు చేసేది ఒకటి అప్పుడు చే మాట్లాడేది ఒకటి ఉంటుంది అప్పుడు మాట్లాడితే అతని నోటి నుంచే పాతిక వేలు పదివేలు తీవ్రంగా గాయపడిన వాళ్ళకి పాతిక వేలు అంట మామూలుగా గాయపడిన వాళ్ళకి పదివేలు అంట ఒకవేళ అవసరమైతే లక్ష ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు ఇది సాక్షాత్తు చనిపోతే పన్నెండు మందికి సంబంధించి కో రూపాయలు ఇవ్వడమే కాకుండా ఏకంగా పద్దెనిమిది పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది పదివేల రూపాయలు వెంటది ఇవ్వని చెప్పి కూడా చెప్పడం జరిగింది వాళ్ళు ప్రైమరీ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా వాళ్ళ ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల